హాయ్ అండి, నమస్తే. నేను మీ Bhargavi. Welcome to Bhargu's veg kitchen. ఈరోజు వీడియోలో క్యారెట్ ఖీర్ని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఈ క్యారెట్ ఖీర్ రుచి చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రుచికరమైన క్యారెట్ ఖీర్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా కుక్కర్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. క్యారెట్ ముక్కల్ని తీసుకున్న అదే కప్పుతోనే 1/4 కప్పు బియ్యాన్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. వీటిని కూడా కుక్కర్లోకి వేసేసి అదే కప్పుతో హాఫ్ కప్పు నీళ్లు వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి 4 విజిల్స్ రానివ్వాలి. 4 విజిల్స్ వచ్చి ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూపిస్తున్నాను. క్యారెట్ ముక్కలు ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీన్నంతా కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇది గ్రైండ్ అవ్వడానికి సరిపడా కొంచెం నీళ్లు వేసుకోండి, మరీ ఎక్కువగా వేయద్దు. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కడాయిలోకి మార్చుకుందాము. స్టవ్ ఆన్ చేయకుండా ఇందులోకి 250 ml పాలు తీసుకోవాలి. కప్స్లో అయితే 2 కప్పులు తీసుకోండి. ఏ కప్పుతో అయితే క్యారెట్ తీసుకుంటామో అదే కప్పుతో 2 కప్పుల పాలు తీసుకోవాలి. చిక్కని పాలైతే రుచి బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకే 3/4 కప్పు చక్కెర వేసుకోవాలి. చక్కెర మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోండి. ఇందులోకి కొంచెం కుంకుమ పువ్వు వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి. ఫ్లేవరు అలాగే రంగు కోసం ఈ కుంకుమ పువ్వుని వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్నంతా గరిటెతో కానీ విస్కర్తో కానీ బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఉండలు ఏమైనా ఉంటే ఇలా గరిటెతో కలుపుతూ దీన్ని ఉడికించుకోవాలి. ఇలా 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులోకి కొంచెము యాలకుల పొడి వేసుకుని దీన్నంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇంకొక నిమిషం పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే ముందుగానే నెయ్యిలో వేయించి పెట్టుకున్న కాజు అలాగే బాదం వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూను నెయ్యిని వేసుకుని ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, రుచికరమైన క్యారెట్ ఖీర్ రెడీ అయిపోయింది. ఈ ఖీర్ని వేడిగా కానీ లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రుచికరమైన క్యారెట్ ఖీర్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.